యష్యార్ గ్రంథము అరవై ఆరవ అధ్యాయము యహోవ ఆజ్ఞ ఆజ్ఞయించుచున్నాడు ఆకాశము నా సింహాసనము భూమి నా పాదపీఠము మీరు నా నిమిత్తము కట్టను ఉద్దేశించు ఇల్లు ఏపాటిది నాకు విశ్రమ స్థానముగా మీరు కట్టనుద్దేశించినది ఏపాటిది అవన్నీ నా హస్తకృత్యములు అవి నా వలన కలిగినవి యహోవ సెలవిచ్చుచున్నాడు ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో నేనే వానినే నేను దృష్టించుచున్నాను ఎద్దును వధించువాడు నరుని చంపువాని వంటివాడే గొర్రె పిల్లను బలిగా అర్పించువాడు కుక్క మెడను విరుచువాని వంటివాడే నైవేద్యము చేయువాడు పందెరక్తము అర్పించువాని వంటివాడే ధూపం వేయివాడు బొమ్మను స్థుతించువాని వంటివాడే వారు తమకిష్టమైనట్లుగా త్రోవలను ఏర్పరుచుకుని వారి అసహ్యమైన పనులు తమకే ఇష్టముగా ఉన్నవి నేను పిలిచినప్పుడు ఉత్తరమిచ్చేవాడొకడనూ లేకపోయను నేను మాటలాడినప్పుడు వినువాడొకడనూ లేకపోయాను నా దృష్టికి చెడ్డదైన దాని చేసిరి నాకిష్టము ఇష్టము కా కాని దాని కోరుకొనిరి కావున నేనును వారిని మోసంలో ముంచుదును వారు భయపడు వాటిని వారి మీదకి రప్పించదును వాక్యమునకు భయపడు వారులారా ఆయన మాట వినుడి మిమ్మును ద్వేషించుచు నా నామమును బట్టి మిమ్మను త్రోసివేయు మీ స్వజనులు మీ సంతోషము మాకు కనబడునట్లు యహోవ మహిమను గాక అని చెప్పుదురు వారే సిగ్గునందుదురు ఆలకించుడి పట్టణంలో అల్లరి ధ్వని పుట్టుచున్నది దేవాలయం నుండి శబ్దము వినబడుచున్నది తన శత్రువులకు ప్రతీకారము చేయుచుండు యహోవ శబ్దము వినబడుచున్నది ప్రసవ వేదన పడకమునుపు ఆమె పిల్లలను కనినది నొప్పులు తగలక మునుపు మగపిల్లను కనినది అట్టి వార్త ఎవరు వినియుండిరి అట్టి సంగతులు ఎవరు చూచిరి ఒక జనమును కనుటకు ఒకనాటి ప్రసవ వేదన చాలున ఒక్క నిమిషంలో ఒక జనము జన్మించున సియోనుకు ప్రసవ వేదన కలగగానే ఆమె బిడ్డలను కనెను నేను ప్రసవ వేదన కలుగచేసి కని కనిపించక మానేదనా అని యహోవ అడుగుచున్నాడు పుట్టించువాడనైనా నేను గర్భమును మూసేదనా అని నీ దేవుడు అడుగుచున్నాడు ఎరుషులేమును ప్రేమించువారులారా మీరందరూ ఆమెతో సంతోషించుడి ఆనందించుడి ఆమెను బట్టి వారలారా మీరందరూ ఆమెతో ఉత్సహించుడి ఆదరణకరమైన ఆమె స్తన్యమును మీరు కుడిచి తృప్తి నొందెదురు ఆమె మహిమాత్యయమును అనుభవించుచు ఆనందించెదురు యహోవ ఎలాగూ సెలవిచుచున్నాడు ఆలకించుడి నదివలే సమాధానమును ఆమె యొద్దుకు పారజేయుదును మీరు జనములో ఐష్ ఐశ్వర్యమును అనుభవించినట్లు ఒడ్డు మీద పొర్లి పారు జల ప్రవాహము వలె వద్దకు దానిని రాజేతును మీరు చంకను ఎత్తుకొనబడెదరు మోకాళ్ళ మీద ఆడింపబడేదరు ఒకని తల్లి వాణిని ఆదరించినట్లు నేను మిమ్మను ఆదరించదును ఎరుషల్యములోనే మీరు ఆదరింపబడెదరు మీరు చూడగా మీ హృదయము ఉల్లసించును మీ ఎముకలు లేత గడ్డివలే బలియును యహోవా హస్తబలము ఆయన సేవకుల ఎడల కనపరచబడును ఆయన తన శత్రువుల ఎడల కోపము చూపును ఆలకించుడి మహాకోపముతో ప్రతీకారము చేయుటుకును అగ్ని జ్వాలలతో గద్దించుటకును యహోవా అగ్ని రూపముగా వచుచున్నాడు ఆయన రథములు తుఫాను వలె త్వరపడుచున్నవి అగ్ని చేతను తన ఖడ్గము చేతను శరీరులందరితో ఆయన వ్యాజ్యమాడును ఎహోవా చేత అనేకులు హతలవుదురు తోటలోనికి వెళ్ళవలనని మధ్య నిలుచున్న ఒకరిని చూచి తమ్ము ప్రతిష్ఠించుకొనుచు పవిత్ర పరుచు కొనుచున్న వారై మాంసమును హేయ వస్తువును పందికొక్కులను తినువారును ఒకడునూ తప్పకుండా నశించెదరు ఇదే యహోవాకు వారి క్రియలు వారి తలంపులు నాకు తెలిసేయున్నవి అప్పుడు సమస్త జనములను ఆయా భాషలు మాట్లాడు వారిని సమకూర్చెదను వారు వచ్చి నా మహిమను చూచెదరు నేను వారి ఎదుట ఒక సూచక క్రియను జరిగించెదను వారిలో తప్పించుకొనిన వారిని విలుకాండ్రైన తార్షీషు పూలు లూదు అను జనుల యొద్దకును తుబాలు యావాను నివాసుల యొద్దకును నేను పంపెదను నన్ను గూర్చిన సమాచారము విననట్టియు నా మహిమను చూడనట్టియు దూర ద్వీపవాసుల యొద్దకు వారిని పంపెదను వారు జనములలో నా మహిమను ప్రకటించెదరు ఇస్రాయేళ్లు పవిత్రమైన పాత్రలో నైవేద్యమును యహోవ మందిరములోనికి తెచ్చునట్లుగా గుర్రముల మీదను రథముల మీదను డోలీల మీదను కంచర గాడిదల మీదను వంటెల మీదను ఎక్కించి సర్వజన్మల్లో నుండి నాకు ప్రతిష్ఠిత పర్వతమగు ఎరుషలేమునకు మీ స్వదేశీయులకు యహోవా నైవేద్యముగా వారు తీసుకుని వచ్చేదరని యహోవా సెలవిచ్చుచున్నాడు మరియు యాజకులుగాను లేవీలుగాను ఉండుటకై నేను వారిలో కొందరిని ఏర్పరుచుకుందును అని యహోవా సెలవిచ్చుచున్నాడు మరియు యహోవ ఎలాగూ సెలవిచ్చుచున్నాడు నేను సృజింపబోవు కొత్త ఆకాశమును కొత్త భూమియు లయము కాక నా సన్నిధి నిలుచునట్లు నీ సంతతియు నీ నామము నిలిచియుండును ఇదే వాక్కు ప్రతి అమావాస్య దినమును ప్రతి విశ్రాంతి దినమును నా సన్నిధిన మొక్కుటకై సమస్త శరీరులు వచ్చెదరు అని ఎగోవా సెలవిచ్చుచున్నాడు వారు పోయి నా మీద తిరుగుబాటు చేసిన వారి కళేబరములను తేరుచూచెదరు వాటి పురుగు చావదు వాటి అగ్ని ఆరిపోదు అవి సమస్త శరీరులకు హేముగా ఉండును ఆమెన్